మన మందిరములో ఉన్న భార్య భర్తలు ఇద్దరు అన్యోన్య దంపతులుగా ఉందురుగాక. ఎంతమంది అయితే ఉండారో హల్లెలూయా. అన్యోన్య దంపతులుగా, ఆదర్శ దంపతులుగా. అబ్బా అసలు భార్య భర్తలు అంటే వారు నాయన మెస్సియా మందిరానికి వెళ్తారు, ఆహా ఎంత అన్యోన్యంగా ఉంటారు అని చెప్పుకుందురుగాక. హల్లెలూయా. రైట్. కాబట్టి ఈ రేపు నుంచి కొంచెం ప్రయత్నం చేద్దాం. తినగ తినగవేము తీయగుండ అన్నట్టుగా వస్తే అండి కుటుంబంలో చాలా కలహాలు వస్తాం. కొన్ని సందర్భాల్లో అసలు కట్టలు తెగిపోతుంటే తట్టుకోలేని పరిస్థితి. చర్చికి వెళ్ళొద్దన్నాడు, ఆమె చర్చికి వెళ్ళింది. ఇంటికి రాగానే ఇక బాధేస్తున్నాడు. బాది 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 చెయ్యి నెబ్బుట్టి కూర్చున్నాడు. ఆ వంట లేచి ఆ జడ అట్ట కట్టుకొని, ఆ కొంగు అట్ట తీసుకుని అట్ట కట్టుకొని లోపలికెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి, అలిసిపోయావు మంచినీళ్ళు తాగయ్యా అందంట. అర్థమైందా? బాధేటప్పుడు దాకా బాది అలిసిపోయి చెయ్యి నెబ్బుట్టి ఇదేదో మొద్దులాగా ఉంది, ఇది మొద్దుది అని చెయ్యి నెబ్బుట్టి అటు కూర్చున్నాడు. ఏం వెళ్ళిపోయి ఆ జడా గిడ తీసుకొని సర్దుకొని ఆ కొంగు తీసుకొని కట్టుకొని లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి తాగు అలిసిపోయావులే అంది. అస్సలు నెత్తికెత్తుకున్నాడు ఆమెని. ఆ నెత్తికెత్తుకోవటమే కాదు, నేను కూడా మందిరానికి వస్తాను పదవి అన్నాడు. దేవునికి స్తోత్రం. మందిరానికి వెళ్ళొద్దు అన్నాడు. అసలు ఏంది ఈ మనసు నీకు ఎలా వచ్చింది, ఏంది మాయనంటే, మా పాష్ గారు చెప్పాడు ఎదురు తిరగొద్దని, అందుకని ఈరోజు తిరగలేదు, నువ్వే మందిరానికి వచ్చావు, దేవుడు ఎంత గొప్ప దేవుడు అంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ గొప్ప కార్యాలు జరుగుతాయి చూడండి మీ ఇళ్లలో, మీ చుట్టుపక్కల. సాధువత్వం కలిగి ఉండండి. ఎంతవరకు అంటారండి అని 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 ఏదో ఒక రోజు తల కొట్టుకుంటారు వాళ్ళు నిన్ను బట్టి. అయ్యో నేను ఎంత తప్పు చేశాను ఈ మనిషినని, ఇంత సాధువా ఈ మనిషి, ఇంత మృదుత్వమా ఈ మనిషినని, ఎంత తప్పు చేశాను అని వాళ్ళు తలగొట్టుకునే విధంగా నీ ప్రవర్తన ఉండాల. అలా మారాలి. అది ఆ అలంకరణ కలిగి ఉంటే నీ ప్రవర్తనను బట్టి మందిరానికి వస్తారు. దేవునికి స్తోత్రం. ఆ తీర్మానం తీసుకొని ఈ రోజు నుంచే ప్రయత్నం చేసి చూడండి. ఒకటి అరన్నా చేస్తూ ఉండండి, అలవాటు అవుతూ ఉంటుంది. ఒకటి అర చేస్తా, ఎవరన్నా ఏదన్నా అన్నా కొంచెం సాధువుగా ఉండండి. ఈ మాట చూడండి, మహాగణుడును మహోన్నతుడును, యెషయా గ్రంథం 56:15, పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలముల్లో నివసించేవాడను, ఆయనను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నేను నివసించుచున్నాను. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి మన దేవునికి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి.
ఎవరి దగ్గర ఉంటాడంట ఆయన? ఎవరి దగ్గర నివాసం చేస్తాడంట? నేనైతే డబ్బున్న వాళ్ళ దగ్గర చేస్తా, నేనైతే పొలాలు స్థలాలు ఉన్న వాళ్ళ దగ్గర చేస్తా, నేనైతే ఎవరి దగ్గర బాగా బంగారం ఉందో వాళ్ళతో చేస్తా నివాసం, వాళ్ళతో ఉండటానికి ప్రయత్నం చేస్తా. కానీ మన యేసయ్యకి అది కాదు విలువ. ఏది విలువ? ఎవరైతే సాధువుగా ఉంటాడో వాళ్ళ దగ్గర ఉంటాడంట ఆయన. దేవునికి స్తోత్రం. మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నతమైన స్థలముల్లో ఉండేవాడు. ఆ మూడవ ఆకాశములో, ఆ పై ఆకాశములో, ఆ పరలోకములో ఉండే ఆయన అలా చూస్తున్నాడు భూమి మీద ఎవరు సాధువులకు ఉండరు. అది ఆ బిడ్డ ఒక్క మాట అంటున్నా కూడా తిరిగి అనలేదు. ఆ బిడ్డతో ఉంటా నేనని ఆ బిడ్డ దగ్గరకు వస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. అది అక్కడ అంటుంది, నేను మహోన్నతుడును మహాగణుడును అయినా కూడా దీన మనస్సు ఎవరైతే ఉందో వాళ్ళ దగ్గర నివాసం చేయటానికి నేను వస్తాను. దేవునికి స్తోత్రం. ఏ ప్రాంతానికి వెళ్ళినా చాలా ప్రాంతాల్లో వాళ్ళు వచ్చి చెప్పే మాటలు, అయ్యా తట్టుకోలేకపోతున్నామయ్యా, తట్టుకోలేకపోతున్నాం, భయంకరంగా మాట్లాడతాడు నా భర్త. స్త్రీలైతే, పురుషులైతే భయంకరంగా నా భార్య మాట్లాడదు. తోటివారు చుట్టుపక్కల వాళ్ళ గురించి భయంకరంగా మాట్లాడతారయ్యా, భయంకరంగా మాట్లాడు. క్రైస్తవులే, మళ్ళా క్రైస్తవులే, సాక్ష్యం అలా ఉంది, సాక్ష్యం అలా ఉంది. కొంతమంది భార్యలు ఇసుకిస్తుంటారండి భర్తలని, భయంకరంగా ఇసుకిస్తుంటారు. ఈ భర్తలు తట్టుకోలేక, ఈ భార్యల ఈ విసుగుదలకు తట్టుకోలేక వీళ్ళు రాంగ్ స్టెప్పులు వేసేసి గందరగోళం అయిపోతుంటారు. ఈ భర్తలకి ఏంటి, భార్యని ఏదో ఒక రకంగా సంతోష పెట్టాలని వీళ్ళ బాధ తట్టుకోలేక ఏదో ఒకటి చేసి పిచ్చోళ్ళు అయిపోయిన భర్తలు ఉండారు ఈ భూమి మీద. పిచ్చోళ్ళు అయిపోయారు, అప్పుల పాలు అయిపోయి పిచ్చోళ్ళు అయిపోయి ఈ భార్యలను తట్టుకోలేక, ఈ భార్యల ఈ ఇసుకుదలకు తట్టుకోలేక. అలాగే భార్యలు కూడా కొంతమంది భర్తల ద్వారా బాధలు పడే భార్యలు ఉన్నారు, భయంకరంగా హింస తట్టుకోలేరు ఇక. అటువంటి శాడిస్ట్ భర్తలు ఉండారు, శాడిస్ట్ పురుషులు, సైకోలు అన్నమాట. ఇల్లు హింసిస్తుంటారు, తట్టుకోలేనటువంటి భార్యలు ఎంతమంది అండి. బైబిల్ చెప్తుంది, దేవుని దగ్గరికి వచ్చేటటువంటి బిడ్డలకి బైబిల్ నేర్పిస్తూ ఉంది, సాధువులుగా ఉండండి, మీ దగ్గర యేసయ్య నివాసం చేస్తాడు. దేవునికి స్తోత్రం.